లోక్సభ ఫలితాలపై BRS ఎమ్మెల్యేలు ఆందోళనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఒక్క సీటులో కూడా గెలవకపోవడంపై గులాబీ లీడర్లు టెన్షన్ పడుతున్నారు. రాష్ట్రంలో అధికారం కోల్పోవడం, లోక్సభలో అసలు ప్రాతినిధ్యమే లేకుండా పోవడంపై కలవరపడుతున్నారు. భవిష్యత్తు ప్రమాదమేనన్న ఆలోచనలో BRS ఎమ్మెల్యేలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ముగ్గురు BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. ఓ 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే రేవంత్ను కలిశారు. మరోవైపు 25 మంది BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారని మంత్రులు పదే పదే చెప్తున్నారు. లోక్సభ ఫలితాలపై BRS ఎమ్మెల్యేలు ఆందోళనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఒక్క సీటులో కూడా గెలవకపోవడంపై గులాబీ లీడర్లు టెన్షన్ పడుతున్నారు. రాష్ట్రంలో అధికారం కోల్పోవడం, లోక్సభలో అసలు ప్రాతినిధ్యమే లేకుండా పోవడంపై కలవరపడుతున్నారు. భవిష్యత్తు ప్రమాదమేనన్న ఆలోచనలో BRS ఎమ్మెల్యేలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఇప్పటికే ముగ్గురు BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. ఓ 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే రేవంత్ను కలిశారు. మరోవైపు 25 మంది BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారని మంత్రులు పదే పదే చెప్తున్నారు. లోక్సభ ఫలితాలపై BRS ఎమ్మెల్యేలు ఆందోళనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఒక్క సీటులో కూడా గెలవకపోవడంపై గులాబీ లీడర్లు టెన్షన్ పడుతున్నారు. రాష్ట్రంలో అధికారం కోల్పోవడం, లోక్సభలో అసలు ప్రాతినిధ్యమే లేకుండా పోవడంపై కలవరపడుతున్నారు. భవిష్యత్తు ప్రమాదమేనన్న ఆలోచనలో BRS ఎమ్మెల్యేలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ముగ్గురు BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. ఓ 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే రేవంత్ను కలిశారు. మరోవైపు 25 మంది BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారని మంత్రులు పదే పదే చెప్తున్నారు. ఇదే విషయంపై డీటెయిల్స్ సత్యం అందిస్తారు. సత్యం, ఎన్నికల ఫలితాలపై BRS కలవరపడుతున్నట్టు తెలుస్తోంది, ఏంటి డీటెయిల్స్?
సూర్య, పార్లమెంట్ ఎన్నికల తర్వాత BRS పార్టీ తన రాజకీయ భవిష్యత్తు ఏందనే అంశంపై ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఆందోళన పడుతున్నగా తెలుస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ BRS పార్టీలో ఉన్న దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో వరుసగా భేటీ అయ్యారు. ఆ భేటీ తర్వాత వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతారని ప్రచారం జరిగింది. కానీ పార్లమెంట్ ఎన్నికల ముందు BRS పార్టీకి సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఒకరు కడియం శ్రీహరి, అదేవిధంగా దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, ఈ ముగ్గురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఈసారి పార్లమెంట్ సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి బరిలో దిగారు. ఇక మిగతా 7 ఎమ్మెల్యేలు కూడా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి రామన్నా రావడానికి సిద్ధంగా ఉన్నారనే ధీమా కాంగ్రెస్ పార్టీ వ్యక్తపరుస్తూ వస్తుంది. చాలా సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు ఈ 7 ఎమ్మెల్యేలే కాదు, దాదాపు 25 మంది ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారనే ఒక కామెంట్ చాలా సందర్భాల్లో చేశారు. కానీ ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాల వరకు చాలామంది ఎమ్మెల్యేలు ఎదురు చూశారు. పార్లమెంట్ ఎన్నికల్లో అంటే ఆ పార్టీ అధినేత కేసీఆర్ ఇచ్చిన ధీమాతో పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్టీ భవిష్యత్తు బాగుంటుంది, ప్రజల్లో పోరాటం చేయాలి, అదే విపక్ష పార్టీగా కాంగ్రెస్పై పోరాటం చేయడానికి అధైర్యపడొద్దంటూ కేసీఆర్ ఇచ్చిన ధీమాతో వారంతా కూడా కాంగ్రెస్ BRS పార్టీలో ఉన్నారు. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో ఫలితాలు పూర్తిగా BRS పార్టీకి సున్నా ఫలితాలు రావడంతో భవిష్యత్తు రాజకీయ పరిస్థితి ఏందనే అంశంపై ఆ పార్టీ ఎమ్మెల్యేలంతా ఆందోళన చెందుతున్నట్టు తెలుసు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో అన్ని ఎన్నికలు ముగిశాయి. ఇప్పుడున్న పరిస్థితిలో BRS పార్టీలో ఉంటే తమ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందనే ఒక ఆందోళనలో BRS పార్టీ ఎమ్మెల్యేలంతా ఉన్నట్టుగా తెలుస్తుంది. దీంతో వీరంతా ఉంటే కాంగ్రెస్ పార్టీ, లేదంటే బీజేపీలో వెళ్ళడానికి వీరంతా కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతుంది. ఎందుకంటే BRS పార్టీలో ఇప్పుడు ఉంటే తమ రాజకీయ భవిష్యత్తు ప్రమాదంలో పడే అవకాశం ఉందనే ఒక ఆందోళనలో BRS పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా ఆందోళన చెందుతున్నట్టుగా ఆ పార్టీలో చర్చ సాగుతూ వస్తుంది. భవిష్యత్తులో ఇప్పటికిప్పుడు ఎలాంటి ఎన్నికలు లేవు, కేవలం స్థానిక సంస్థల ఎన్నికలు మాత్రమే ఉన్నాయి. ఈ ఎన్నికల కోసం BRS పార్టీలో ఉంటే తమ రాజకీయ భవిష్యత్తు మరింత ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి క్యాడర్ అంతా కూడా వారిపై ఒత్తిడి తెస్తున్నట్టుగా తెలుస్తుంది. వెంటనే రాజకీయంగా నిర్ణయం తీసుకొని ఏదో ఒక పార్టీలో వెళ్ళకపోతే తమ రాజకీయ అంటే కేవలం ఎమ్మెల్యేలే కాదు, ఎమ్మెల్యేలతో కలిసి పనిచేస్తున్న వారి క్యాడర్ అంతా కూడా రాజకీయ భవిష్యత్తు ప్రమాదంలో పడే అవకాశం ఉందనే ఒక ఆందోళన BRS పార్టీలో కనిపిస్తుందని చెప్పొచ్చు. కేవలం ఎమ్మెల్యేలే కాదు, పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలంతా కూడా ఇప్పుడున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో రాజకీయ పార్టీలో BRS పార్టీ కంటే కూడా ఇటు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 8 సీట్లు గెలిచింది, కాంగ్రెస్ పార్టీ 8 స్థానాలు గెలిచింది. కాబట్టి అవకాశం ఉంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో కానీ, లేదంటే కేంద్రంలో అధికారంలోకి రాబోతున్న బీజేపీలోకి వెళ్ళడానికే BRS పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలంతా కూడా ప్రయత్నం చేస్తున్నారనే ఒక చర్చ BRS పార్టీని ఆందోళన కలిగిస్తుంది. ఇలాంటి సమయంలో ఆ పార్టీలో కీలకంగా ఉన్న నేతలే పార్టీ నేతల్లో కనీసం వారికి ధైర్యం కల్పించే ప్రయత్నం చేయడం లేదు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వెంటనే ఆ పార్టీ అధినేత కేసీఆర్ నేరుగా క్యాడర్తో మాట్లాడలేదు, ఆ నాయకులతో కనీసం సమావేశాలు నిర్వహించలేదు. ఎందుకు ఓటమి పార్టీ ఓటమి చవిచూసింది, అధికారాన్ని ఎందుకు కోల్పోయింది? కేవలం ఒకసారి అధికారం కోల్పోతే ప్రజల్లోకి వెళ్ళి ప్రజా పోరాటం చేయాలనే అంశాన్ని కనీసం ఆ పార్టీ అధినేత క్యాడర్లో ధైర్యం నింపలేకపోయారు. కేవలం పార్లమెంట్ ఎన్నికల సమయంలో ప్రచారానికి వచ్చి తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన సున్నా ఫలితాలు వచ్చినా ఇప్పటి వరకు ఆ పార్టీకి సంబంధించిన కీలక నేతలు ఎవరూ స్పందించలేదు. ఆ పార్టీ అధినేత కేసీఆర్, అదేవిధంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు లాంటి నాయకులు కేవలం ట్విట్టర్లో లేదా స్టేట్మెంట్ పంపడమే తప్ప పార్టీ నేతలలో ఎందుకు ఇలాంటి ఘోర వైఫల్యాలు అండ్ ఇలాంటి ఓటములు చవిచూసాం. దాదాపు 17 పార్లమెంటు స్థానాల్లో ఒక్క పార్లమెంటు స్థానం కూడా గెలవలేదు. దీనికి తోడు అన్ని పార్లమెంటు స్థానాల్లో BRS పార్టీ అంటే 2 ఖమ్మం, అదేవిధంగా మహబూబాబాద్ తప్ప మిగతా అన్ని పార్లమెంటు స్థానాల్లో మూడో స్థానం పడిపోయినా కూడా దాదాపు 10 ఏళ్ళు అధికారంలో ఉన్న BRS పార్టీ ఎందుకు ఇంత ఘోరమైన ఫలితాలు వచ్చాయనిపై ఒక సమీక్ష కూడా నిర్వహించుకోలేదు. కనీసం పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత ఆ పార్టీ కీలక నేతలు కూడా స్పందించలేదు. కాబట్టి ఈ పార్టీలో ఉంటే తమ రాజకీయ భవిష్యత్తు మరింత ప్రమాదంలో పడే అవకాశం ముందనే ఒక ఆందోళనలో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఆ పార్టీకి సంబంధించిన సీనియర్లంతా కూడా ఆందోళన చెందుతున్నట్టుగా ఇప్పటికి ఆ పార్టీలో చర్చ సాగుతూ వస్తుంది. ఇంకా ఈ పార్టీలో ఉంటే తాము రాజకీయంగా ఎదగలేము, ఇప్పటికిప్పుడే అవకాశం ఉన్న కాంగ్రెస్ పార్టీలో లేదంటే బీజేపీలోకి వెళ్తే భవిష్యత్తు రాజకీయాలు బాగుంటాను ఒక ఆలోచనలో ఆ పార్టీ నేతలు ఉన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీలో చర్చ సాగుతుందని చెప్పొచ్చు. Surya.
Right, thank you Satyam.